ఫ్రెండ్స్, ఈరోజు అనగా సెప్టెంబర్ 9న తెలంగాణ ప్రజాకవి, పుట్టుక చావులు తప్ప తన బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాళోజీ నారాయణరావు గారి జయంతి. వారి జయంతిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కాళోజీ నారాయణరావు గారి జీవిత విశేషాలను క్లుప్తంగా తెలుసుకుందాం. రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం కాళోజీ. కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులు అడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది. నిజాం దమన నీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకి వ్యతిరేకంగా తన కళం గళం ఎత్తాడు కాళోజీ. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు 1914 సెప్టెంబర్ 9న కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా రట్టహಳ್ಳಿ గ్రామంలో జన్మించారు. 1914 అంటే మనకు తెలుసు, అప్పుడే మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైన సంవత్సరం. మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైనప్పుడు జన్మించిన కాళోజీ తన జీవితాంతం పేద ప్రజల కోసం కలం గళం అనే ఆయుధాలతో పాలకవర్గంతో జీవితాంతం సమరం కొనసాగించాడు. కాళోజీ తండ్రి రంగారావు మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వాడు కాగా, తల్లి రమాబాయమ్మ కన్నడ ప్రాంత ఆడపడుచు. కాళోజీ నారాయణరావు అసలు పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామరాజు కాళోజీ. చాలా పెద్దగా ఉంది కదా, అందుకే సంక్షిప్తంగా కాళోజీ నారాయణరావు అని పిలుస్తారు. ఇంకా సంక్షిప్తంగా కాళోజీ అని కూడా పిలుస్తారు. కాళోజీ జన్మించిన 5-6 నెలలకే తల్లి రమాబాయమ్మ మరణించడంతో వీరి అన్న, అంటే కాళోజీ నారాయణరావు గారి అన్న కాళోజీ రామేశ్వరరావు తమ్ముడిని పెంచి పెద్ద చేశారు. వీరి అన్న అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా కాళోజీ రామేశ్వరరావు గారు షాద్ అనే పేరుతో ఉర్దూ కవిత్వం రాశాడు. తమ్ముడు కాళోజీ నారాయణరావును కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. 1996లో తన అన్న రామేశ్వరరావు మరణించినప్పుడు కాళోజీ ఇలా అన్నారు: నేను నా 6వ ఏట మా అన్న భుజాల మీదకి ఎక్కాను. అతను మరణించేదాకా దిగలేదు. నేను అతని భుజాల మీదకి ఎక్కటం గొప్ప కాదు, 70 ఏళ్ల వరకు అతను నన్ను దించకుండా ఉండటం గొప్ప అని కాళోజీ అన్నారు. అంటే 70 సంవత్సరాల పాటు తనకు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా తన అన్నే తనను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు అని కాళోజీ చెప్పారు. కాళోజీ చిన్నతనంలోనే అతని కుటుంబం బీజాపూర్ నుంచి వరంగల్ జిల్లాలోని మడికొండకు తరలివచ్చి స్థిరపడింది. ప్రాథమిక విద్య మడికొండలో చదివిన కాళోజీ హై స్కూల్ చదువును వరంగల్, హైదరాబాద్లో కొనసాగించారు. హైదరాబాద్లోని పాతబస్తీలో చౌమహల్లా పాఠశాలలో కొంతకాలం చదివిన కాళోజీ అటు తర్వాత సిటీ కాలేజీలోను, హన్మకొండలోని కాలేజియేట్ స్కూల్లోనూ చదువు కొనసాగించి మెట్రికులేషన్ పూర్తి చేశారు.
1939లో హైదరాబాద్లో హైకోర్టుకు అనుబంధంగా ఉన్న లా కళాశాల నుండి న్యాయశాస్త్రంలో పట్టా పొందాడు. న్యాయశాస్త్రంలో పట్టా పొందాడు కానీ ఏనాడు కూడా జీవన కొనసాగించడం కోసం న్యాయవాద వృత్తిని చేపట్టలేదు. ఆ తర్వాత 1940లో రుక్మిణీబాయితో కాళోజీ నారాయణరావుకు వివాహం జరిగింది. కాళోజీ బహుభాషావేత్త. తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీషు భాషల్లో మాట్లాడటమే కాదండి, రచయితగాను ప్రఖ్యాతిగాంచారు. 1930 నుంచే కాళోజీ గ్రంథాలయ ఉద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొన్నాడు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో ఒక గ్రంథాలయం ఉండాలన్నది కాళోజీ ఆకాంక్ష. సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని 25 సంవత్సరాల వయసులో జైలు శిక్ష అనుభవించాడు. నిజాం ఆంధ్ర మహాసభ, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్తో కాళోజీకి విడదీయరాని అనుబంధం ఉంది. ఆ రోజుల్లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో చురుగ్గా ఉండేటటువంటి మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి, జమలాపురం కేశవరావు, బూర్గుల రామకృష్ణారావు, పివి నరసింహారావు వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. విద్యార్థి దశలోనే నిజాం ప్రభుత్వ నిషేధ ఆజ్ఞలను ఉల్లంఘించి వరంగలులో గణపతి ఉత్సవాలు నిర్వహించాడు. తెలంగాణలో అక్షర జ్యోతిని వ్యాప్తి చేయాలన్న తపనతో ఆంధ్ర సారస్వత పరిషత్తును స్థాపించిన ప్రముఖుల్లో కాళోజీ ఒకడు. రజాకార్ల దౌర్జన్యాన్ని ప్రతిఘటిస్తూ 1945లో ఆంధ్ర సారస్వత పరిషత్తు ద్వితీయ మహాసభలను దిగ్విజయంగా నిర్వహించడంలో కాళోజీ ప్రదర్శించిన చొరవ, ధైర్య సాహసాలను అతని అభిమానులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటుంటారు. వరంగల్ కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించినందుకు అతనికి నగర బహిష్కరణ శిక్ష విధించారు. స్వరాజ్య సమరంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు కాలేజీ బహిష్కరణకు గురైనప్పుడు వారి చదువును కొనసాగించడం కోసం వారిని నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేర్పించి ఆదుకోవటంలో కాళోజీ పాత్ర అనన్యం. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా కాళోజీ న్యాయశాస్త్రాన్ని అభ్యసించిన న్యాయవాద వృత్తిని మాత్రము చేపట్టలేదు. తన కవిత్వం ద్వారా ప్రజలను చైతన్యపరచడమే ఆయన లక్ష్యం. రాజకీయాలు ఆయన ప్రాణం. నిజాం రాజు యొక్క అరాచక పాలనకు వ్యతిరేకంగా ఏమాత్రం సంకోచం లేకుండా పోరాడారు. తెలంగాణ ఉద్యమంతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో కూడా కాళోజీ చురుగ్గా పాల్గొన్నారు. ఆ రోజుల్లో అంటే నిజాం పాలనా కాలంలో ఆర్య సమాజ్ సభలు, ఊరేగింపులు, కాంగ్రెస్ కమ్యూనిస్టుల కార్యకలాపాలు, రచయితల సభలు అన్నింటిలోనూ కాళోజీ చురుకుగా పాల్గొనేవారు. తన రచనల ద్వారా కాళోజీ యువకుల్ని చైతన్యపరిచేవాడు. గాంధీజీ ప్రబోధించేటటువంటి అహింసా మార్గాన్ని శిరసావహించిన అవసరాన్ని బట్టి హింసను కూడా ఆహ్వానించాడు. నిజాం వ్యతిరేకిగా తీవ్ర స్వరంతో కవితలు రాసేవాడు కాళోజీ. నిజాం యొక్క దురంగతాలను తన సహజ శైలిలో తూర్పారబట్టాడు. నిజాం ఆగ్రహించి కాళోజీని వరంగల్ నగర బహిష్కారము విధించాడు. కాళోజీ మరింత తీవ్రంగా అంకిత భావంతో అక్షరాన్ని సంధించాడు. 1939, 1940లలో రెండుసార్లు జైలు శిక్షను అనుభవించాడు కాళోజీ. ఆంధ్ర జనసంఘం, ఆంధ్ర సారస్వత పరిషత్తు, ఆంధ్ర మహాసభ, తెలంగాణ రచయితల సంఘం మొదలైన సంస్థల నిర్మాణంలో కాళోజీ భాగస్వామ్యం ఉంది. పివి నరసింహారావు లాంటి ఎందరికో ఆయన సాహిత్యంలో, రాజకీయాలలో మార్గదర్శనం చేశాడు. విశాల ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రజల సమస్యలు గుర్తించిన ఆయన 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. అన్ని సందర్భాలలో అసలు సిసలైన తెలంగాణవాదిగా జీవించాడు కాళోజీ. బూటకపు ప్రజాస్వామ్యాన్ని, కోస్తా ఆధిపత్యాన్ని వ్యతిరేకించేవారు. రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయటంలో కాళోజీ దిట్ట. నా గొడవ పేరిట సమకాలీన సామాజిక సమస్యలపై నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, కటువుగా స్పందిస్తూ పాలకులపై అక్షరాయుధాలను సంధించి ప్రజాకవిగా కీర్తి గడించాడు కాళోజీ. తెలంగాణ ప్రజల ఆర్తి, ఆవేదన, ఆగ్రహం ఆయన కవితల్లో రూపుకడతాయి. ఆయన తన ఖండకావ్య సంపుటికి నా గొడవ అని పేరు పెట్టారని చెప్పుకున్నాం కదా. ఇది కవి గొడవగానే అనిపించినప్పటికీ చదివిన వారికి ఇది తమ గొడవగానే అర్థమవుతుంది. ఇది విశాల జగత్తు ప్రజలందరి గొడవ అని మహాకవి శ్రీశ్రీ వ్యాఖ్యానించారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా కాళోజీ అధికారంలో ఉన్న వారి మెప్పు కోసం, అవార్డుల కోసం, పురస్కారాల కోసం తన రచనలు కొనసాగించలేదు. కేవలం ప్రజల కోసము, ప్రజల యొక్క కష్టాల కోసము, వారు ఎదుర్కొంటున్నటువంటి అన్యాయాల మీదనే పాలకులను ప్రశ్నిస్తూ వారి యొక్క నిగ్గుదీస్తూ తన రచనలను కొనసాగించాడు. విద్యార్థి దశ నుండి పివి నరసింహారావు, కాళోజీ నారాయణరావు ఇద్దరు మిత్రులని చెప్పుకున్నాం కదా. పివి నరసింహారావు ఆ తర్వాత కాలంలో అంటే 1991లో భారతదేశ ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత పివి నరసింహారావు కాళోజీకి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వనున్నట్లు చెప్పారు. అయితే ఈ అవార్డులు, రివార్డులు తనకు సరిపడవని చెప్పేసి కాళోజీ నారాయణరావు సున్నితంగా తిరస్కరించారు. అయితే ప్రధాని పివి నరసింహారావు ఇది మీకు ఇస్తున్నటువంటి అవార్డు కాదు, తెలంగాణ సమాజానికి ఇస్తున్నటువంటి అవార్డుగా భావించి ఖచ్చితంగా ఈ అవార్డును మీరు స్వీకరించాలి అని బలవంత పెట్టినప్పుడు ఆయన మాట కాదనలేక కాళోజీ 1992లో పద్మవిభూషణ్ అవార్డును స్వీకరించాడు. అయితే ప్రభుత్వం అవార్డు ఇచ్చిందని, సత్కరించిందని తన హక్కుల పోరాటం, తెలంగాణ రాష్ట్రవాదాన్ని ఆయన చివరి వరకు వదులుకోలేదు.
1980లో జేపీ అంటే తెలుసు కదా, జయప్రకాష్ నారాయణ్, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్. అప్పట్లో అంటే భారతదేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు, ఎమర్జెన్సీ సమయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క, ఇందిరాగాంధీ యొక్క నియంతృత్వాన్ని, నిరంకుశత్వాన్ని ఎదిరిస్తూ ఆనాటి ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఏకం చేసి ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసము దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించి జనతా పార్టీని అధికారంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు కదా. ఆ జేపీ అంటే జయప్రకాష్ నారాయణ మరణించినప్పుడు కాళోజీ నారాయణరావు వ్యాఖ్యానిస్తూ, ఆయన గొప్పతనాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అని వ్యాఖ్యానించడం జరిగింది. నిజంగానే ఈ వాక్యము కాళోజీ గారికి కూడా వర్తిస్తుందండి. ఎందుకంటే కాళోజీ యొక్క పుట్టుక చావులు తప్ప మిగతా జీవితాన్నంతా, మిగతా బతుకునంతా తెలంగాణ సమాజానికే అంకితం చేశారు. కాళోజీ తెలుగు, మరాఠీ, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ భాషలలో అనేక రచనలు చేశారు. ఎన్నో ఇతర భాషా గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. అందులో ముఖ్యమైనవి అణాకథలు, నా భారతదేశ యాత్ర, పార్థివ వ్యయము, కాళోజీ కథలు, నా గొడవ, ఇది అత్యంత ముఖ్యమైనదండి కవితా సంపుటి. అదేవిధంగా జీవన గీత, తుది విజయం మనది, తెలంగాణ ఉద్యమ కవితలు, ఇది నా గొడవ, బాపు బాపు బాపు, ఇవి కాళోజీ రచనలలో కొన్ని. 1953లో తెలంగాణ రచయితల సంఘం ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు కాళోజీ. 1958లో ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి శాసన మండలికి ఎన్నికయ్యారు, అంటే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 1958 నుంచి 1960 వరకు ఎమ్మెల్సీగా కొనసాగారు. అయితే రాజకీయాలలో ఉన్నప్పటికీ కాళోజీ స్వతంత్రంగానే వ్యవహరించారు తప్ప ఏ పార్టీకి మద్దతుగా ఆయన రాజకీయాలను కొనసాగించలేదు. ఇంగ్లీషు లాంటి పరాయి భాషలను నేర్చుకుని తెలుగు భాష మాట్లాడటానికి సంకోచించే వారిని ఉద్దేశించి కాళోజీ వ్యంగ్యంగా, తెలుగు బిడ్డవు రోరి తెలుగు మాట్లాడుటకు సంకోచ పడియదవు సంగతేమిటిరా, అన్యభాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవేటికిరా అని కటువుగా అన్నారు. ఇంకా మాతృభాష గురించి కాళోజీ మాట్లాడుతూ, ఎవని వాడుక భాష వాడు రాయాలే, ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని ముందన్నే మనం అనుకునుడు మనల్ని మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ బానిస భావన పోవాలే. నేను ఎన్నోసార్లు చెప్పిన భాష రెండు తీర్లు, ఒకటి బడి పలుకుల భాష, రెండోది పలుకుబడుల భాష. పలుకుబడుల భాష కావాలే అని తెలంగాణ యాసలో కాళోజీ చెప్పారు. మరొక కవితా ఖండికలో కాళోజీ పేద ప్రజల యొక్క కష్టాలను, వారి యొక్క బాధలను, అధికారంలో ఉన్న వారి యొక్క ఆడంబరాలను ప్రశ్నిస్తూ ఒక కవితా ఖండిక రాశారండి. అది ఏంటంటే, 50 మంది శాసనసభ్యులకు 700 నల్లాలు, 700 కూలీలకు ఏడిస్తేనే నీళ్లు, అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, కమ్మని చకిలాలు ఒకచోట, గట్టి దవడలు ఇంకొక చోట, హంసతూలికలు ఒకచోట, అలసిన దేహాలు ఒకచోట, కళా ప్రదర్శనలు ఒకచోట, కళారాధలు ఇంకొక చోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం మరొక చోట. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అని నిక్కచ్చిగా చెప్పారు కాళోజీ. హింస తప్పు, కానీ రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడు అని ప్రకటించిన అసామాన్యుడు కాళోజీ నారాయణరావు. తన పుట్టుక చావులు తప్ప బతుకంతా తెలంగాణ సమాజానికి అంకితం చేసిన కాళోజీ నారాయణరావు 88 సంవత్సరాల వయసులో 2002 నవంబర్ 13న తుది శ్వాస విడిచారు. ఇక కాళోజీ నారాయణరావు గారికి లభించిన పురస్కారాలు, సత్కారాల గురించి చెప్పుకున్నట్లయితే, స్వాతంత్ర సమరయోధుడిగా భారత ప్రభుత్వం చేత తామ్రపత్రం లభించింది. అదేవిధంగా బూర్గుల రామకృష్ణారావు స్మారక ప్రథమ అవార్డు కాళోజీని వరించింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే 1992లో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కాళోజీ నారాయణరావుకు పద్మవిభూషణ్ అవార్డును అందజేయడం జరిగింది. కాకతీయ విశ్వవిద్యాలయం చే గౌరవ డాక్టరేటు అందజేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వము ఈయన జన్మదినాన్ని అధికారికంగా తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించి నిర్వహిస్తుంది. ఇదండి క్లుప్తంగా కాళోజీ నారాయణరావు గారి యొక్క జీవిత విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.